టీవీలు షో చేసుకుని జీవనం సాగిస్తున్న యాంకర్ శ్యామల, యాంకర్ శ్యామల అనా అనాలా లేదా కామెడీ షో చేసే శ్యామల అనాలా? సో మీరే నిర్ణయించండి. వైసీపీ పార్టీ తరఫున ఈరోజు ఒక చిన్న పదవి ఇచ్చారు శ్యామల గారికి. పదవి ఇచ్చిన ట్వంటీ ఫోర్ అవర్స్లోనే బాధ్యతలు సేకరించుకుంది. రెండు భుజాల మీద వైఎస్ఆర్ పార్టీని వేసుకుని ఇప్పుడు నడిపిస్తుంది అనమాట. ఏంటి, బాబు గారిని విమర్శించడం మొదలుపెట్టింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాబు గారు వాళ్ళ కొడుకు లోకేష్ గారు రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలు ఎవరికి కూడా ఒక్క రూపాయి ఇచ్చిన పాపాన పోలేదు. అలాగే రాష్ట్రానికి వాళ్ళు చేసింది ఏం లేదని చెప్పి కమెడియన్ శ్యామల గారు, సారీ యాంకర్ శ్యామల గారు, కమెడియన్ అంటే మళ్ళీ చిన్న చూపు ఉంటుంది, యాంకర్ శ్యామల గారు సో విమర్శలు చేయడం జరిగింది. మన రాష్ట్రంలో మొన్న వచ్చిన తుఫానికి అమరావతి మొత్తం కొట్టుకుపోయింది. ఒక మాటలో చెప్పాలంటే మొత్తం మునిగిపోయింది. సో అది రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలందరూ చూశారు, అది మనం చూసాం వాళ్ళు ఎంత కష్టాలు పడి ఇబ్బంది పడ్డారో. ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఈమెకి ఇచ్చిన పదవి ఈరోజు రావడం ఏమో నోటికి వచ్చినట్టు విమర్శలు చేస్తుంది కదా. సో ఈ విధంగా వరదలు కొట్టుకుంటూ పోయినప్పుడు విజయవాడకి ఒక లక్ష రూపాయలన్నా సహాయం చేసిందా? చేయలే. వాళ్ళు ఎంత ఇచ్చారు? సాక్షాత్ జగన్ గారు కోటి రూపాయలు విరాళం ప్రకటించారు సీఎం నిధికి. అవి కూడా ఇంకా ఇచ్చాడు లేదు, గ్యారెంటీ లేదు, ప్రకటించారు అంతే. పోనీ శ్యామలా గారు ఏమన్నా ఇచ్చారా? ఒక లక్ష రూపాయలు ఇచ్చిన పాపను బాల. మరి వాళ్ళిద్దరూ ఒక రూపాయి ఇవ్వలేదని కామెడీ చేసింది. సో నువ్వు కూడా అదే విధంగా ఉండాలిగా, నువ్వు ఎంతో కొంత ఇచ్చి ఉండాలి కదా. వాళ్ళు ఇచ్చిన అయిపోయి నువ్వన్నా ఇచ్చి ఉండాలి కదా. నువ్వు ఇలా, వాళ్ళు ఇలా, వాళ్ళు వర్షాన్ని విజయవాడ మొత్తం కొట్టుకుపోయినా సరే వాళ్ళు రాత్రి పగళ్ళు కూటమి నేతలు అక్కడే ఉండి ప్రజాసేవ చేస్తున్నారు, మూడు పూటలు ఫుడ్ సప్లై చేస్తున్నారు. మీరేం చేశారు? ఆడికెళ్ళి దండాలు పెట్టుకొని వచ్చిన వాళ్ళందరి చేత, కార్యకర్తల అభిమానుల చేత దేవుడు వచ్చాడు దేవుడు వచ్చాడు అని చెప్పి విపరీతంగా కేకలేపించారు. సో ఇది చూస్తుంటే మన రాష్ట్రంలో ఇలాంటి వ్యక్తులు ఇంకా కూటమి కూటమిని విమర్శిస్తున్నారంటే చాలా బాధాకరంగా ఉంది. సో ఇలాంటి శ్యామల గారికి ఇలాంటి పదవి ఇవ్వడం కూడా చాలా బాధాకరం. సో ఈ పదవి ఆమెకు రావడం ఆమె అదృష్టం అనుకొని ఫీల్ అవుతుంది. సో ఆ పదవిని కాపాడుకొని ఒకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి ఒక మనవి చేస్తున్నాం. Thank you.